నమస్తే, welcome to me MLA Hitta Fatta. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరఫున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు 175 మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలు ఏమనుకుంటున్నారు? గత 5 ఏళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట స్వతంత్ర టీవీ మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. మరింకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఆధ్యాత్మికంగానే కాదు, పర్యాటకంగానూ పేరు పొందిన ప్రాంతం అంబేద్కర్ కోనసీమ జిల్లా. అందులోనూ కొత్తపేట నియోజకవర్గం చాలా కీలకమైంది. ఇక్కడ నుంచి వరుసగా 2 సార్లు గెలిచి జగన్ ప్రభుత్వంలో విప్గా పనిచేశారు MLA Chirla Jaggireddy. మరి ఈ 5 ఏళ్ల కాలంలో ఆయన పాలన ఎలా ఉంది? అభివృద్ధి విషయంలో నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారు? చూద్దాం.
కొత్తపేట నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే, ఒకే కుటుంబంలో అంటే తండ్రి ఎమ్మెల్యేగా చేశారు, అనంతరం కొడుకు, ఆయన సంతానం కొడుకు కూడా ఎమ్మెల్యేగా అయ్యారు, ప్రభుత్వ విప్పుగా కూడా ఉన్నారు. ప్రస్తుతం కొత్తపేట నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున chirla jaggireddy ఎమ్మెల్యేగా ఉన్నారు. గడిచిన 5 సంవత్సరాలుగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రభుత్వ విప్పుగా కూడా ఉన్నారు. నియోజకవర్గానికి సంబంధించి ఆయన మీద గడిచిన 5 సంవత్సరాలుగా ఆయన పనితీరుపై, chirla jaggireddy పనితీరుపై ఏమనుకుంటున్నారో వాళ్ళనే అడిగి తెలుసుకుందాం.
ఎటు చూసినా పచ్చని ప్రకృతి అందాలు, చిన్న చిన్న కాలువలు, వాటిని ఆనుకుని కనిపిస్తుంది కొత్తపేట నియోజకవర్గం. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కీలకమైన నియోజకవర్గాల్లో ప్రధానమైనది కొత్తపేట. ఇక్కడ్నుంచి వరుసగా రెండుసార్లు గెలిచి ఎమ్మెల్యేగా ఉన్నారు వైసీపీ నేత chirla jaggireddy.
మరి జగ్గిరెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో చాలా బాగా చేశారండి. మా కొత్తపేట నియోజకవర్గం గెలిచినప్పటి నుంచి కూడా మాకు ఎన్నో మరి మహిళలకు సంబంధించినటువంటి ఏంటండి, మా ఊరికి ఉపకారం కావాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటండి, ఆయన ఎన్నో మాకు ఎన్నో మేలు చేశారు. చక్కగా మేము కావాలన్నా మేము అడిగిందల్లా ప్రతిదీ మాకు చేయగల సమర్థత ఉన్న వ్యక్తి మా జగ్గిరెడ్డి తమ్ముడు గారు. మేము కావాలి, మాకు తమ్ముడు గారి మీద ఇది చెయ్యాలి అంటే వెంటనే పలికే వ్యక్తి మా జగ్గిరెడ్డి తమ్ముడు గారు. అంత కాబట్టి ఇప్పుడు కూడా మా జగ్గిరెడ్డి గారు తమ్ముడు గారు మళ్ళీ గెలవాలని, మళ్ళీ గెలిపిస్తామని, ఆయన మరలా కూడా ఆయనే వస్తారని నాకు పూర్తి నమ్మకం, నా విశ్వాసం అండి.
జగ్గిరెడ్డి తండ్రి చిర్ల సోమసుందర్రెడ్డి పలుమార్లు గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. అనంతరం ఆయన వారసుడిగా రాజకీయాల్లోకొచ్చారు జగ్గిరెడ్డి. తొలిసారిగా 2004లో కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. అనంతరం వైసీపీ ఆవిర్భావం తర్వాత జగన్ వెంట నడిచారు. ఈ క్రమంలోనే వైసీపీలో చేరిన ఆయన 2014 ఎన్నికల్లో విజయం సాధించారు.
గత 14 సంవత్సరాల నుంచి కూడా వైఎస్ఆర్లో ఉన్న చిర్ల జగ్గిరెడ్డితోనే ఉన్నాం. గత ప్రభుత్వంలో ఒక లోన్ వచ్చి ఇద్దరికి ముగ్గురికి కాపు లోన్ అని చెప్పేసి ఇద్దరు ముగ్గురికి పంచేవారు టీడీపీ ప్రభుత్వం గట్ట. ఇది అలా ఈ ప్రభుత్వం అలాగే ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు, జగ్గిరెడ్డి గారు పార్టీలు చూడకుండా, మతాలు చూడకుండా ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో లబ్ధి పొందారు. వాళ్ళు ఏం లేదు, ప్రతి ఒక్కరికి లబ్ధి పొందారు. అందుకని మా ఊర్లో సాయిబాబు గారు, జడ్పీటీసీ భాను సాయిబాబు గారు రోడ్లు బాగా వేశారు, డ్రైనేజీలు కట్టించారు, అంతా బాగా చేశారు. అందుకని మళ్ళీ ఇప్పుడు జగ్గిరెడ్డి గారు రావాలని కోరుకుంటున్నాం, పైన జగన్మోహన్ రెడ్డి గారు కావాలనుకుంటున్నాం. తెల్లారి గంటలు 3 గంటలకు వచ్చి పెన్షన్లు ఇస్తున్నారు ఇంటికాడ. గత ప్రభుత్వంలో పంచాయతీ కాడికి వెళ్ళి గంటలు గంటల తరబడి కూర్చుంటే 3 రోజులు 4 రోజులు తిరిగి చెప్పేవారు. ఇప్పుడు అలాగేం లేదు కదా. ప్రతి ఒక్కటి ఏదో మా పిల్లలకి రేషన్ కార్డులో చేర్చాలంటే ఆత్రేయపురం వారం రోజులు 15 రోజులు తిరిగిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు వాలంటీర్లు వచ్చేసి ఇంటికాడ శుభ్రంగా ఏముంది ఏం కావాలి అవన్నీ కూడా ఎక్కించేస్తున్నారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. సచివాలయాలు వచ్చినాయి, ప్రతి పనులు క్లియర్ చేస్తున్నారు. ఇంతకన్నా ప్రభుత్వం ఏ నాయకుడు బాగా తెలిసి ఉండి ఎవరేం చేయలేదు.
ఇక త్రిముఖ పోరు జరిగిన 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి chirla jaggireddy పోటీకి దిగారు. టీడీపీ నుంచి బండారు సత్యానందరావు బరిలో దిగగా జనసేన పార్టీ నుంచి బండారు శ్రీనివాసరావు అదృష్టం పరీక్షించుకున్నారు. నాటి హోరాహోరీ పోరులో 4038 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు chirla jaggireddy. అంతేకాదు, ప్రభుత్వ విప్పుగా పనిచేశారు. సీఎం జగన్కు అత్యంత దగ్గరి మనుషుల్లో ఒకరుగా chirla jaggireddy గుర్తింపు పొందారు.
ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలని ఆయన హిట్ చేస్తాయి. ఆయన ప్రభుత్వం విస్తృతపరిచినటువంటి కార్యక్రమాలన్నింటిలోనూ కూడా ఆయన నేనున్నాను అంటూ ప్రజలకు చేసిన కార్యక్రమాలన్నీ ఆయన్ని గెలిపిస్తాయి. ఇక్కడ మా ఇందిరా కాలనీలోనే మాకు కనిపిస్తున్నది మీరు కూడా చూడొచ్చు. డ్రైనేజీ నిర్మించారు. ఎన్నో సంవత్సరాల నుంచి సమస్యగా ఉన్నటువంటి డ్రైనేజీ నిర్మించారు, రోడ్డు నిర్మించారు. దోమల బెడద నుంచి మేము విముక్తులయ్యాం. కళ్ళెదుటే కనపడుతున్నటువంటి అభివృద్ధిని కాదంటానికి మీరెవరు? ఇంకా సమస్యలు ఉన్నాయి. అవి విడతలు విడతలుగా మరలా ప్రభుత్వం ఇదే ప్రభుత్వం వస్తే మిగిలిన సమస్యలు కూడా పరిష్కరిస్తారనేటువంటి ఆకాంక్షతో మేము ఉన్నాం.
నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల గురించి పరిశీలిస్తే ప్రభుత్వ పథకాలను అన్ని పార్టీలతోనూ కుల మతాలకు అతీతంగా అందరికీ అందేలా చూడ్డంలో ఎమ్మెల్యే కీలక పాత్ర పోషిస్తున్నారని చెబుతున్నారు స్థానిక ప్రజలు. ప్రత్యేకించి కొత్తపేట పట్టణంతో పాటు నియోజకవర్గంలోని ఇతర ప్రాంతాల్లో డ్రైనేజీ వ్యవస్థను బాగు చేశారని అంటున్నారు. దీని ఫలితంగా దోమల బెడద చాలా వరకు తగ్గిందని చెప్పుకొస్తున్నారు ఓటర్లు.
ఇది వరకు ఎమ్మెల్యే గారు చేశారని మేము ఏం చెప్తాం? చేస్తానికి రాలి గ్రామానికి ఎమ్మెల్యే గారు చేసింది ఏమీ లేదు. కానీ ఏంటంటే ఆయన ఎన్నికల్లోకి వచ్చినప్పుడు చాలా వాగ్దానాలు చేశాడు. ఆయన రాలి గ్రామం నా సొంత గ్రామం, నేను దత్తత తీసుకున్నట్టుగా చెప్పాడు ఆయన. దాని మీద రాలి గ్రామం ప్రజలందరూ చాలా మోసపోయారు. ఎందుకంటే ఇవాళ ఆయన ఎప్పుడో చెప్పాడు, 5 సంవత్సరాలు అయిపోయింది, రాలి గ్రామంలో రోడ్లు వస్తాను, రోడ్లు ఏ రోడ్లు పోసాడు ఆయన? ఏ రోడ్డు పోయలేదు. అదేవిధంగా మనకి బ్రిడ్జి కడతానన్నాడు ఆయన, మన జగ్గిరెడ్డి గారు. రాలి గ్రామానికే మీకు వెళ్తానికి ఇబ్బందిగా ఉంది కదమ్మా, నేను నెగ్గినామంటే మీకు మొట్టమొదటి చేసేది మీకు రాలి గ్రామానికి బ్రిడ్జి కడతానని చెప్పాడు ఆయన. అది లేదు. రోడ్లు పోతున్నాడు, అది లేదు. డ్రైనేజీలు అన్నాడు, అది లేదు. రాలి గ్రామానికి చేసింది ఏదీ లేదు. ఆ జగ్గిరెడ్డి గారు నెగ్గడం అంటే నెగ్గేసాడు, పరిపాలన అయిపోయింది, పూర్తి అయిపోయింది. మొన్న ప్రజెంట్గా వచ్చి ఏం చేసాడంటే ఆయన కనీలు కాడ కొబ్బరికాయ కొట్టేసాడు ఆయన. రోడ్డుకి కొబ్బరికాయ కొట్టేది రోడ్డు అయిపోద్దా? అంత ఎర్రి ప్రజలు రాలి ప్రజలు. రాలి గ్రామం ప్రజలు అనామక గ్రామం అన్నందుకు రాలి గ్రామం ప్రజలు ఏం చేయాలి అన్ని నిర్ణయం తీసుకున్నారు. ఎవరు పని చేస్తారంటే వాళ్ళకే ఓటేసి కార్యక్రమంలో ఉన్నారు.
నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్లన్నీ పాడైపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు ప్రజలు. అయితే మొన్నటి వరకు నిధుల కొరత వేధించగా ఇటీవలే వాటి మరమ్మతుల విషయంలో ఎమ్మెల్యే దృష్టి సారించారని ఆయన మద్దతుదారులు చెబుతున్నారు. ఇందులో భాగంగా కొద్ది రోజుల కిందటే రోడ్లు వేసే పనులు చేపట్టారు. అయితే ముందుగానే ఈ పని చేసి ఉంటే బాగుండేదన్న వాదన బలంగా వినిపిస్తోంది.
ప్రధానంగా మేము మాట్లాడే పెద్ద సమస్య ఏం కాదండి, మాకు రోడ్డు సమస్య మెయిన్ ఇంపార్టెంట్గా మాట్లాడుతున్నాం. సార్ ఇది వరకు మేము ఆయన కూడా ఉన్నప్పుడు చెప్పారు, మేము రాళ్ళు వస్తే పైనుంచి కిందాక వచ్చినప్పుడు మీరు రాళ్ళ రుణం ఖచ్చితంగా తీర్చుకుంటానన్నారు. అన్న దానికైనా కనీసం ఏదైనా చేస్తారని ఆశించాం. 5 సంవత్సరం బట్టి ఏమీ చేయలేదు. కనీసం మన రోడ్డుకి కొబ్బరిగా కొట్టారు, వాళ్ళు రోడ్డు వేస్తున్నారు కానీ సొంతించాం. ఇప్పుడు అది అవుతుందో అవుదో కూడా తెలిసి ఎలక్షన్ కూడా అమల్లో ఉందంటున్నారు.
ఎవరు కొట్టారు కొబ్బరికాయ?
ఎమ్మెల్యే గారు జగ్గిరెడ్డి గారు వచ్చి కొబ్బరి కొట్టి శంకుస్థాపన చేశారు. కొట్టారన్నప్పుడు మేము ఇలాగ ప్రెస్ మీట్కి మాట్లాడాను. ఇప్పుడు అదే సమస్య అది చేసి పెడితే అంతకంటే సొంతించేది ఏం లేదు సార్ని చేసి పెట్టమని మా రాలి తరఫున కోరుకుంటున్నాను.
కొత్తపేట నియోజకవర్గ వ్యాప్తంగా ఎమ్మెల్యే అన్ని పనులు చేయిస్తున్నారని, మహిళలకు ఓ అన్నలా సాయపడుతున్నారని కొందరు మహిళా ఓటర్లంటున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలు తమకు అందేలా చూస్తున్నారని చెబుతున్నారు.
ఎమ్మెల్యే అన్ని పనులు చేస్తున్నారని, సొంత అన్నలా చూసుకుంటున్నారని కొందరంటుంటే అంత సీన్ లేదంటున్నారు మరికొందరు. chirla jaggireddy ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక నియోజకవర్గంలో ఇసుక, మట్టి మాఫియా పెరిగిపోయిందని చెబుతున్నారు. ఇక మద్యమైతే ఏరులై పారుతోందని, ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు కనిపిస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కొత్తపేట ఎమ్మెల్యేగా రెండుసార్లు పనిచేసిన chirla jaggireddy హయాంలో నియోజకవర్గం పెద్దగా అభివృద్ధి చెందలేదన్నది కొందరు చెప్పే మాట.
వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి, పలివెల శ్రీ కొప్పేశ్వర స్వామి, మందపల్లి శనీశ్వర స్వామి లాంటి పుణ్యక్షేత్రాలు కొలువుతీరిన ఈ నియోజకవర్గం ఆధ్యాత్మికంగానే కాదు, పర్యాటకంగానూ మంచి పేరు తెచ్చుకుంది. లొల్లలాకుల వద్ద పలు సినిమా షూటింగ్లు సైతం జరిగాయి. అయితే ఇంతటి విశిష్టత ఉన్న ఈ పరిసర ప్రాంతాల్లో సరైన రోడ్లు లేవని చెబుతున్నారు స్థానికులు. 4-5 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే చాలు ఒళ్లంతా గుల్లవుతుందని అంటున్నారు.
మా ర్యాలీకి ఉన్న సమస్యలు అంటే ఒకటి రెండు కానీ చాలా సమస్యలు ఉన్నాయి. అందులో మెయిన్ ప్రధాన కారణం మా ర్యాలీ మా ఆంధ్ర బ్యాంక్ దగ్గర నుంచి ఊపలంక వెళ్ళే వరకు రోడ్డు. ఇది గత 5 సంవత్సరాల నుంచి కూడా ఎప్పటి నుంచో కూడా జగ్గిరెడ్డి గారు 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ఆయనే. నెగ్గినప్పుడల్లా రాళ్ళ రోడ్డును తీసుకుంటాం, రాళ్ళ రోడ్డును తీర్చుకుంటామని చెప్పుకొచ్చారు తప్పండి ఇప్పుడు దాకా రాళ్ళ రోడ్డును ఇప్పుడు దాకా తీర్చుకోలేదు. ఎలక్షన్ కూడా వచ్చే ముందు ఏదో కొబ్బరి కొట్టారండి, అదైనా స్టార్ట్ చేస్తారేమో అనుకున్నాం, ఇప్పుడు దాకా అది లేదు. ఆ స్టార్ట్ చేసి అలాగే ఇంకో మెయిన్ ఏంటంటే ఆ రోడ్డు కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే రాళ్ళే శ్రీ జగన్మోహన్ కేశవరావు టెంపుల్ ఉందండి, అది చాలా పవిత్రమైన టెంపుల్. ఆ వెళ్ళే మార్గం కూడా లేకపోతే వచ్చే భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటు వాడపల్లి నుంచి కానివ్వండి, వాడపల్లి నుంచి వచ్చే భక్తులు కానీ, దూరం నుంచి వచ్చే భక్తులు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు.
జగ్గిరెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక నియోజకవర్గంలో ఇసుక, మట్టి మాఫియా పెరిగిపోయిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇసుకను దాచి అవసరమైన సమయంలో ఎక్కువ ధరకు విక్రయిస్తున్నారని అంటున్నారు. ఇక ఎమ్మెల్యే అనుచరులైతే ఖాళీ స్థలాలు కనిపిస్తే చాలు కబ్జా చేస్తున్నారని ఆరోపిస్తున్నారు స్థానికులు.
మెయిన్గా Kothapet, రావులపాలెం లాంటి అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో ఖాళీ స్థలం ఏమన్నా కొంచెం వివాదాస్పద స్థలాలు ఉంటే వాటిని అవతల వ్యక్తులు బెదిరించి కబ్జా చేసి వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, ఈ అక్రమాలకు పాల్పడి భూ కబ్జాలు, ఇసుక మట్టి అక్రమ దందా. ఇంతవరకు ఇళ్ల స్థలాల పేరు చెప్పించారు కానీ ఇళ్ల స్థలాల పేరుతో ఒక్క సెంటు కూడా మెరక చేయకుండా మట్టిని గిటక బట్టీలకి, తర్వాత వాళ్ళ ప్రైవేట్ స్థలాలు మెరక చేసుకున్నాక వాడి ఇళ్ల స్థలాలను కూడా రెడీ చేయలేకపోయారు.
ఒక్క మాటలో చెప్పాలంటే నియోజకవర్గంలో ఎమ్మెల్యే అనుచరుల జోక్యం రోజురోజుకు పెరిగిపోయిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలోనే ఎమ్మెల్యే అనుచరుల్లో కొందరు ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి మద్యాన్ని విచ్చలవిడిగా విక్రయిస్తున్నారని మండిపడుతున్నారు స్థానిక ఓటర్లు.
ముఖ్యంగా మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వం అది చేయకపోగా గ్రామ స్థాయిలో కూడా బారు, ఒక రావులపాలెం గ్రామం తీసుకుంటే ఎప్పుడూ లేని విధంగా ఎక్కడో ఉన్న బారుని, ఏదో బారు వస్తే ఊరు డెవలప్ అవుద్దా అన్న చందంగా బారుని తీసుకొచ్చి ఆ బారు ద్వారా రమారమి 80 నుంచి 100 బెల్ షాపులు రన్ చేస్తూ ప్రతి వీధికి 2 బెల్ షాపులు చొప్పున మద్యం ఏరులై పారుతున్న పరిస్థితి వచ్చిందంటే కేవలం స్థానిక శాసనసభ్యుడు జగ్గిరెడ్డి, అతని అనుచరులు ఆర్థికంగా ఎదగడం కోసం సామాన్యుల్ని ముఖ్యంగా మహిళల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఎక్కడ ఉన్న బార్ని ఇక్కడ తీసుకొచ్చి ఆ బారు ద్వారా బెల్ట్ షాప్ అమ్మకాలు జరిపి రావులపాలెం మండలానికి చాలా తీవ్రమైన నష్టం ఈ శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారు చేశారని స్పష్టంగా చెప్పగలం. ప్రతి మహిళ ఆవేదన కూడా ఇదే మన రావులపాలెం మండలానికి సంబంధించి.
ఓవరాల్గా చూస్తే నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డికి 100కు 50 మార్కులు వేశారు.
ఇది కొత్తపేట నియోజకవర్గంలో ఓటర్లు, అంటే ఓటర్లనే కాకుండా ప్రజలకు సంబంధించిన అభిప్రాయాలు. ఆయన గత 5 సంవత్సరాలుగా ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన chirla jaggireddy పనితీరుపై మిశ్రమైన స్పందన వచ్చింది. ఆయన చాలా పనులు చేయాల్సి ఉంది, అవి ఏమీ చేయలేదు. ముఖ్యంగా రోడ్లు సంబంధించి ఆయన నుంచి ఎలాంటి పనులు కాలేదు. హామీలు ఇంకా అలాగే ఉన్నాయి. హడావిడిగా ఎన్నికల తేదీ ప్రకటించిన తర్వాత హడావిడిగా 1-2 చోట్ల రోడ్లు వేయడానికి సన్నాహాలు చేశారని చెప్తున్నారు. అలాగే మంచి పనులు అంటే ఆయన ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్తే వ్యక్తిగతంగా, సమాజపరంగా కాకపోయినా వ్యక్తిగతంగా ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్తే ఆయన టైంతో సంబంధం లేకుండా వాళ్ళకి సహకరించడము, ఆ పనిని తన పనే అనుకుని అక్కడ దగ్గరుండే అధికారులతో మాట్లాడి ఆ పని చేయడం, చేయించడం వంటివి చేశారని చెప్పి కొంతమంది చెప్తున్నారు. మొత్తం మీద కొత్తపేట నియోజకవర్గంలో ఆ MLA chirla jaggireddy పట్ల మిశ్రమమైనటువంటి స్పందన వచ్చింది. ఆయనకి ఒక 50 నుంచి 60 మార్కులు, ఈ 5 ఏళ్ల పనితీరుపై 50 నుంచి 60 మార్కులు ప్రజల నుంచి వచ్చినవిగా మనం భావించాలి. ఆ పనితీరు 50 నుంచి 60% వచ్చిన పనితీరు మీద మాత్రమే రేపటి ఎన్నికల్లో ఆయన గెలుపోవటములు ఆధారపడతాయి. కెమెరామెన్ రెడ్డి శ్రీనివాస్తో ముక్కామల చక్రధర్, అంబేద్కర్ కోనసీమ జిల్లా స్వతంత్ర ప్రతినిధి.
కొంచెం ఇష్టం కొంచెం కష్టం అన్నట్లుగా MLA chirla jaggireddy పనితీరు ఉందన్న వాదన వినిపిస్తున్న నేపథ్యంలో ఆయన మరోసారి 2024 ఎన్నికల బరిలో దిగుతున్నారు. మరి ఆయన మరోసారి గెలిచి హ్యాట్రిక్ కొడతారా, లేదంటే ప్రజల తీర్పు భిన్నంగా ఉంటుందా అన్న ఆసక్తికర చర్చ నియోజకవర్గంలో జోరుగా సాగుతోంది. మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టాలో చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత పాతపట్నం ఎమ్మెల్యే ప్రోగ్రెస్ రిపోర్ట్ చూద్దాం. Stay with us.